Welcome to A P News five. White quartz కుంభకోణంలో మాజీలకి బిగించుకుంటున్న ఉచ్చు. రంగంలోకి సిఐడి, ఏసీబీ, మైనింగ్ శాఖలో ఏసీబీ తనిఖీలు, సిఐడి విచారణ. మాజీ మంత్రి పెద్దిరెడ్డితో సహా మాజీ మంత్రులు అనిల్, కాకాని పాత్రలపై ఆరా తీస్తున్న అధికారులు. ఇప్పటికే పరారీలో వైసీపీ కీలక నేతలు. టన్ను యాభై వేల నుంచి డెబ్బై వేల రూపాయల వరకు విక్రయించిన వైసీపీ నేతలు. మాజీ మంత్రులు అనిల్, కాకానీల కనుసన్నల్లో ఇదంతా జరిగిందంటున్న టీడీపీ శ్రేణులు. ఇప్పటికే ఓ మైనింగ్ కంపెనీకి వంద కోట్ల జరిమానా విధించిన మైనింగ్ శాఖ. అప్పటి మంత్రి పెద్దిరెడ్డి వద్ద సబ్ కాంట్రాక్టర్గా క్వార్ట్జ్ తరలించిన అక్రమార్కులు. సిఐడికి ఫిర్యాదు చేసిన క్వార్ట్జ్ మైనింగ్ యాజమాన్యులు. మైనింగ్ శాఖలో విచారణ చేపట్టిన సీబీఐ క్వార్ట్జ్ వద్ద వివరాల సేకరణలో సిఐడి. ఎన్నికల ముందు మైనింగ్ ప్రాంతాలను పరిశీలించిన టీడీపీ ఎమ్మెల్యేల బృందం. అప్పట్లో పొదలకూరు వద్ద ఓ మైనింగ్లో మాజీ మంత్రి సోమిరెడ్డి సత్యాగ్రహ దీక్ష. ప్రస్తుతం వైసీపీ మాజీలకి బిగుస్తున్న ఉచ్చు.
కాపీ తెప్పించండి సార్, తెప్పించండి ఇక్కడికి.
బద్రి అన్న.
బైక్ है तो भाई तुम्हारा
మీడియా వాళ్ళు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు.
ఆయన డిఎస్పీ కనుక సార్.
అన్న, నా పేరు ఆదూరు బద్రీనాథ్ అన్న. మాకు సైదాపురం మండలంలో జోగిపల్లి అనే గ్రామంలో మా పొలాలు ఉన్నాయన్న. ఈ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన గత రెండు సంవత్సరాల నుంచి మా పొలాల్లోకి ఈ వైసీపీ పెద్దలు, చిన్న నాయకు ఆయన చోటా నాయకుడు, ఇక్కడ మాగుంట లేఅవుట్లో ఉండే ఆయన బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి అన్నా, బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి అన్న, ఆయన ఒక ఆయన కొడవలూరు ధనుంజయ రెడ్డి డిఆర్ హోటల్ యజమాని. ఆయన ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు కదా, మన ప్రభుత్వ సలహాదారు మన వైసీపీ ప్రభుత్వంలో, ఆయన సజ్జల భార్గవ్కి బెనామీగా నెల్లూరు జిల్లాలో వ్యవహరిస్తూ వీళ్ళందరికీ మించి ఒక ఆయన ఉన్నాడన్న, మన పౌర సరఫరాల శాఖ మంత్రిగా కారుమూరి నాగేశ్వరరావు వాళ్ళ అల్లుడు ఉన్నాడు సందీప్, సందీప్ అన్న, సందీప్ కారుమూరి నాగేశ్వరరావు అల్లుడు సందీపు, వీళ్ళందరూ కలిసి సిండికేట్గా ఆదూరు శ్రీచరణు, ఒగ్గు కృష్ణయ్య అనే వాళ్ళని, ఆదూరు శ్రీచరణు, ఒగ్గు కృష్ణయ్య వాళ్ళని పెట్టుకొని అక్కడ మొత్తం మైనింగ్ దందా చేశారు. లక్ష టన్నులకు నుంచి లక్ష యాభై వేల టన్నులు దోపిడీ చేశారు. క్వార్ట్జ్, మైకా క్వార్ట్జ్ టన్ను వచ్చి ముప్పై వేల నుంచి యాభై ఆరు వేలు దాకా ఒక టన్ను అమ్మారు. మొత్తం ఐదు వందల యాభై కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ సిండికేట్లో నడిచింది. వీళ్ళు వీళ్ళు చేసిన పనులు, వీళ్ళు అక్కడ ఒక పిల్ల నాయకుల్ని పెట్టుకొని వాళ్ళు వాళ్ళందరూ పిల్ల నాయకుల్ని, ఈ పిల్ల నాయ ఈ పెద్ద నాయకుల్ని మించిపోయేటట్టు పిల్ల నాయకులు కూడా తయారైపోయారు అక్కడ. ఇదంతా కాదు, పెద్ద మొత్తం మన నెల్లూరు జిల్లా ఆరు ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు దోపిడీ జరిగింది. ఇది ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు దోపిడీ. ఎవరు? బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి, డిఆర్ హోటల్ ధనుంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వాళ్ళ కొడుకు సజ్జల భార్గవ్.